తెలంగాణ సర్పంచులు ఆత్మహత్యలు చేసుకుంటారని అనేక మంది చనిపోతుంటే సర్పంచుల సంఘ జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు సుర్వి యాదయ్య గౌడ్ ఆధ్వర్యంలో మానవ హక్కుల కమిషనర్ కి ఫిర్యాదు చేయగా ఈరోజు విచారణకు పంచాయతీకి సంబంధించిన కమిషనర్ ని బిల్లులు చెల్లించాలని అడగా పంచాయతీరాజ్ సంబంధించిన అధికారులు వాళ్ళు రెండుసార్లు నెల రోజులు చెల్లించామని, వాయిదాలలో నెల రోజులు గడువు అని కోరారు. మరి ఈ రోజు గడువులు కూడా మళ్ళీ నెల రోజులు గడువు కావాలని కోరారు. అంటే సర్పంచ్ల బిల్లులు చెల్లించాలనే విషయంలో రేవంత్ రెడ్డి సర్కార్ పక్షపాతం చూపిస్తున్నట్లు క్లియర్ గా కనబడుతోంది. పంచాయతీ పాలన గాడి తప్పిపోయిందని ఇవాళ సర్పంచ్ ఒక తెలంగాణ రాష్ట్రంలో బిల్లులు రాక అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటుంటే కాంగ్రెస్ ప్రభుత్వం మత్తు నిద్రలో మత్తులో ఉండి దున్నపోతు మీద ఇక పేర్లు వాలనట్టు కూడా నటిస్తోంది. కాబట్టి రేవంత్ రెడ్డి సర్కార్కు ఒక దున్నపోతు పాలన కొనసాగిస్తోందని ఎలా సర్పంచ్ల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ వినతి పత్రం ఇచ్చేందుకు సర్పంచ్లు నిరసన తెలిపారు.
అన్న కొంచెం జరగండి, కొంచెం జర.
నువ్వు కూడా రాన్నా, కనపడాలన్నా, కనపడాలి.
అన్న ఒకసారి బ్యాక్, కొంచెం బ్యాక్ రా.
సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సర్పంచ్ల పెండింగ్ బిల్లులను ప్రభుత్వం మొండి వైఖరి, దున్నపోతు నిద్రపోతున్న ప్రభుత్వం మొండి వైఖరి, దున్నపోతుగా నిద్రపోతున్న ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వమా మేలుకో, ప్రభుత్వమా మేలుకో. సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సర్పంచ్ల పెండింగ్ బిల్లులను ఒక ఫోటోలు నాలుగైదు ఫోటోలు పెండింగ్ బిల్లు వెంటనే, పెండింగ్ బిల్లు వెంటనే. గ్రామాలలో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాలలో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. రేవంత్ రెడ్డి సర్కారు నిద్ర లేవాలి, రేవంత్ రెడ్డి సర్కారు నిద్ర లేవాలి, రేవంత్ రెడ్డి సర్కారు నిద్ర లేవాలి. గ్రామాలకు అభివృద్ధి పనులకు నిధులు చెల్లించాలి.
బడా కాంట్రాక్టర్ బిల్లులా, బడా కాంట్రాక్టర్ బిల్లులా, బడా కాంట్రాక్టర్ బిల్లులా, బడా కాంట్రాక్టర్ బిల్లులా,
గ్రామ అన్నా
దున్నపోతు మీద వాన కొట్టినట్టే ఉంది ప్రభుత్వ
బిల్లులా.
వెనక జరుగు అన్నా,
వ్యవస్థ.
ఇప్పుడు జరగండి.
ఇది కనపడుతుంది. సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాలలో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే గ్రామ పంచాయతీలకు నిధులు ఇవ్వకుండా నిర్వీర్యంగా చేస్తూ, అదేవిధంగా మాజీ సర్పంచ్ల పెండింగ్ బిల్లులని అనేక సార్లు ప్రభుత్వం వైపు మొత్తుకొని అనేక సార్లు ప్రభుత్వానికి వినిపించిన చెవులుండి కూడా చెవులు లేని కబోదుల్లాగా నటించుకుంటూ మా పెండింగ్ బిల్లులు చెల్లించాలని మేము అనేక నాయకులను కలిసి వినతి పత్రాలు అందజేసినాం. అదేవిధంగా మేము అధికారులను కలిసి వినతి పత్రాలు అందజేసినాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న దేవుళ్లను కూడా వేడుకున్నాం, మా పెండింగ్ బిల్లులు చెల్లించి మమ్మల్ని ఆదుకోవాలని. అయినా కానీ ప్రభుత్వం మొద్దు నిద్ర వీడాలని ఈ రోజు మేము మానవ హక్కుల కమిషనర్ గారికి మేము ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదుకు కూడా పంచాయతీరాజ్ సంబంధించిన కమిషనర్ గారు మా పెండింగ్ బిల్లుల వివరాలు దాదాపు ఇవ్వమంటే దాదాపు 2 నెలల సంధి ఒక కాలయాపన చేస్తుంది. మా పెండింగ్ బిల్లుల వివరాలు ఇస్తానికే దాదాపు 2 నెలలు కాలయాపన చేస్తుంది. మరి మా పెండింగ్ బిల్లులు చెల్లిస్తందుకు మరి వీళ్ళకి ఎన్ని సంవత్సరాలు పడుతుంది ఏంది? ఇంకా ఎంతమంది సర్పంచులు ఈ తెలంగాణలో చనిపోయినాక ఈ ప్రభుత్వం మేల్కొంటదని, ఇది ఒక కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క మొద్దు నిద్రలో ఉందని ఇవాళ దున్నపోతుకు వినతిపత్రం ఇచ్చే ఒక నిరసన తెలిపే పరిస్థితిలో ఈ సర్పంచ్లు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారంటే ఇంత దౌర్భాగ్యమైన పాలన ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా జరగకుండొచ్చు, కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుంది. ఇప్పటికీ ప్రభుత్వం మా పెండింగ్ బిల్లు చెల్లించి మా స్థానిక సంస్థల ఎన్నికలు పోవాలి, కానీ ఎన్నికలు పోకుండా ఉన్నది. అదేవిధంగా పంచాయతీరాజ్ కార్యదర్శులకు కూడా వాళ్ళు జేబుల నుంచి వెళ్ళి డబ్బులు పెట్టుకుంటే వాళ్ళకి ఇప్పుడు డబ్బులు ఇవ్వకుండా వాళ్ళు ఆందోళనలు చెందుతున్నారు. అదేవిధంగా మేము బిల్లులు చెల్లించాలని మేము అనేక సార్లు పంచాయతీరాజ్ కమిషనర్ గారిని, మంత్రి గారిని విజ్ఞప్తి చేసిన వారి పట్టి పట్టనట్టు ఉన్నది. కాబట్టి ఈ గాడు నిద్రల నుంచి, ఈ మొద్దు నిద్రల నుంచి, ఈ దున్నపోతు చేష్టల నుంచి ఈ ప్రభుత్వం మేల్కొని మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు ఇచ్చి మా ప్రాణాలు కాపాడాలని వినతిపత్రం ఇవాళ దున్నపోతుకు వినతిపత్రం ఇచ్చి నిరసన తెలిపే పరిస్థితులు ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వము మేలుకో మా సర్పంచ్ల పెండింగ్ బిల్లు చెల్లించాలని విజ్ఞప్తి చేస్తూ ఇవాళ హైదరాబాద్ నగరంలో మా తెలంగాణ సర్పంచ్ల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఈ నిరసన తెలపడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వమా దిగిరా, మా పెండింగ్ బిల్లు చెల్లించు.